జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్మాం విందేయం యావత్వం పురుషారహం అశ్వభూర్వామివ మధ్యామస్తినాద ప్రపదినీం శ్రీం శ్రీర్మా దేవీ కాంసారాసుదామిరంజ ప్రాకారామాద్వాం తందేం దృష్టాం తప్పయంతేం పద్మే సుధాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం మేఘాజ్వలంతీం శ్రియం లోకే తాం తాం ప్రపద్యే శుభాం త్వాం వృణే. ఓం కన్యాం కనక సంపన్నాం కన్యాభరణైరుదాం కన్యాదానం సంప్రదదే నవమనోమాల ముహూర్త శుభముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. కన్యాదానకాల సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతాబల సిద్ధిరస్తు. అథ లగ్నాష్టకాన్ని ఉచ్చార్య స్వామివారి యొక్క కన్యాదాన అనంతరము లగ్నము అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు అర్చక స్వామివారు.
జీలకర్ర బెల్లం పెడుతున్నారులే.
ఓం లగ్నాష్టకాన్ని ఉచ్చార్య అనే కార్యక్రమం జరుగుతుంది. లగ్నము అనగా ముహూర్తం. ఇదే ముహూర్తం. జీలకర్ర బెల్లాన్ని దంచి అమ్మ పుంజ మీద పెట్టింది అన్నం అక్కడ పెడతారు. ఎందుకు పెడతారు?
అమ్మ కొంచెం
మన యొక్క అన్నీ కూడా దీంతో కేంద్రీకృతమై ఉంటాయి. బ్రహ్మ కపాలం అంటారు.
ప్రసన్న వచ్చింది.
నాడులన్నీ కూడా వివాహ సమయంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటుంది. ఎందుకుంటుంది అంటే వివాహము అనేటువంటిది ఏమిటి అంటే ఒక అద్దాల మిద్దె ఉంటుంది. అద్దాల బొక్కలు ఉండేదానికి ఆ అద్దాల మిద్దెలో పెళ్ళైన వాడు లోపల ఉంటాడు, పెళ్ళి వాడు బయట ఉంటాడు. పెళ్ళైన వాడికి ఊపిరాడదు, అద్దాల మీద ఊపిరాడుతుందా? కానీ బయట ఉండేవాడు నోరు పోయి ప్రయత్నం చేస్తుంటాడు. బయట ఉన్నవాడు పెళ్లి చేసుకోవడం ప్రయత్నం చేస్తుంటాడు. పెళ్లి చేసుకుంటే కానీ ఊపిరాడనే విషయం తెలియదు వాడికి. చూడండి, వివాహం అంటే ఎలా ఉంటుందో చెప్తున్నా. అయితే ఆ యొక్క వివాహం ఎలా ఉండాలి అంటే లోపలికి వెళ్ళినా ఊపిరి పీల్చుకునే విధంగా ఉండాలి. అయితే పెళ్లి కుమారుడు వివాహానికి ముందు వరుడుగా ఉన్నప్పుడు బ్రహ్మచారి అని పిలువబడతారు. బ్రహ్మచారి అంటే వివాహం కాని వారు. వీడు బ్రహ్మచారి కాదు, బాలకుడు. బ్రహ్మచారి అంటే 18 ఏళ్ళు వయసు వచ్చి పెరిగిన వాడిని ఏమంటారు? బ్రహ్మచారి. 70 ఏళ్ళు పెళ్లి కాకుండా వాడిని ఏమంటారు? బ్రహ్మచారి. బ్రహ్మచారి అని అర్థం. అయితే బ్రహ్మచారికి ఒక గుణం ఉంది. దొండపాడు ఊర్లో ఒక 100 కోతులు ఉన్నాయనుకో, మహా అంటే 100 చెట్ల కాయలు తింటాయి. ఒక్క బ్రహ్మచారి ఉంటే శతమర్కటాహ, ఒక్కడుంటే 100 కోతులు ఉంటాయి, గెలవ చేస్తాడు. పొద్దున ఓం ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర ధ్యాన సావధాన. ఓం ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర ధ్యాన సావధాన. ఓం మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర ధ్యాన సావధాన. శివం శాంతం జగన్నాథం లోక అనుగ్రహకారకం శివమేకవరం వందే శికారాయ నమో నమః. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర ధ్యాన సావధాన. ఓం యత్ర కుత్రస్థితం దేవం సర్వం వ్యావరణీశ్వరం యల్లింగ పూజయే నిత్యం యకారాయ నమో నమః. సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీ లింగోద్భం స్మరామి. ముహూర్త శుభముహూర్తో అస్తు. ధ్రువం దేవరాజావరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైవశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువమితి ధ్రువం రోచనో రోచమానం శోభన శోభమానః కళ్యాణః. హర పార్వతీపతయే హర హర మహాదేవ హర. తత్పురుషాయ విద్మహే మహాదేవ రుద్ర.
ఆసనం సమర్పయామి. పాదయోః సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. నమస్కారాన్ని సమర్పయామి. హర హర పార్వతీపతయే, హర హర మహాదేవ హర. భవానీ శంకర మహారాజ్ की జై.
మమ గ మమ గ మమ గ సా ని ద మ గ ని సా ని ద మ గ మ గ ని గ మ గ ని సా ని ద మ గ ని సా ని ద మ గ మ గ ని గ గ మ మ గ గ గ గ గ మ మ గ గ గ గ గ మ గ గ గ గ మ గ గ గ గ మ గ ని స గ మ గ ని స గ మ గ ని స. గరళ కంఠమా మొరవిన రావా, గిరిసుత అరదేహ సురదేవరావా. గరళ కంఠమా మొరవిన రావా, గిరిసుత అరదేహ సురదేవరావా. సరగుణ దయచేయ సమయమిదే దేవా. ధిత్త ధిమిత కిటతకు తలాంగు తక ధిమితక తరికెటుతం. ధిత్త ధిమిత కిటతకు తలాంగు తక ధిమితక తరికెటుతం. ధిత్త ధిమిత ధిమిత కిటతకు ధిత్త ధిమిత ధిమిత కిటత ధిత్త ధిమిత ధిమిత కిటత తదిగినతం తదిగినతం తదిగినతం. సరగుణ దయచేయ సమయమిదే దేవా. కరిచర్మాంబరధారి శివ శంభో భవహరణ హర హర మహాదేవా శివ శంభో భవహరణ. లింగరూప భవభంగ పరాత్పర జంగమాంబ హర జంగమయ మంగళ వృషభ తురంగ చరాచర సకల రూపలయ కాలహర భూతనాథ భుజగ భూషణ భవభవాని త్రిలోచన త్రిభువన. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.